ysrcp రెబల్ ఎంపీగా పేరుగాంచిన రఘురామకృష్ణంరాజుకి ఝలక్. అసలు మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తనకు తప్ప మరెవరికీ టికెట్ గ్యారంటీ లేదన్నంత స్థాయిలో నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు చాలా చాలా ఓవర్ యాక్షన్ చేశారు. మూడు పార్టీలు జట్టు కట్టడం గ్యారంటీ అంటూనే ఆ కూటమిలో ఏ పార్టీకి నర్సాపురం సీటు దక్కినా సరే అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేయబోయేది మాత్రం తానేనని ఓవర్ కాన్ఫిడెన్స్తో విర్రవీగారు. చివరికి ఏ సీటు దక్కకపోగా ఆయన మేలుకునేసరికి ఇక ఇవ్వడానికి సీట్లు కూడా ఖాళీ లేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడును బతిమాలో ప్రలోభపెట్టో తెలియదు కానీ మొత్తానికి తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ స్థానమైన ఉండిలో అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యేను పక్కకు తప్పించి రఘురామ బరిలోకి దిగడం జరిగింది. ఇంత పాట్లు పడి సీటు దక్కించుకుంటే అక్కడ ఆయనకు ఓటమి తప్పదనే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఉండి నియోజకవర్గం నుంచి అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ తిరుగుబాటు అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే వెంకట శివరామరాజు గెలుపు సాధించే అవకాశం ఉందని అంచనాలు సాగుతున్నాయి. ఉండి ఎమ్మెల్యే సీటుకు సంబంధించి రఘురామ రాక మునుపే అక్కడి తెలుగుదేశంలోనే ప్రతిష్టంభన ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్యే వెంకట శివరామరాజు ఇద్దరూ టికెట్ కోసం ట్రై చేశారు. కానీ సిట్టింగుల కోటాలో భాగంగా చంద్రబాబు నాయుడు రామరాజు పేరును ప్రకటించారు. ఆ నిర్ణయాన్నే శివరామరాజు వ్యతిరేకించడం జరిగింది. తన దారి చూసుకోవడానికి సిద్ధపడ్డాడు శివరామరాజు. తీరా బాబు రకరకాల మలుపులు తిప్పి రామరాజును తప్పించి రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇచ్చారు. కానీ ప్రతిఫలం దక్కేలా కనిపించడం లేదు. బాబు ఎంత బుజ్జగించినా సరే రామరాజు అసంతృప్తి చల్లారిందా లేదా, రఘురామకు సహకరిస్తున్నారా లేదా అనే క్లారిటీ లేదు. పైగా మాజీ ఎమ్మెల్యే ఎంతో దూకుడుగా ప్రచారంలో ఉన్నారు. ఫార్వర్డ్ బ్లాక్ తరపున పోటీ చేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీ తిరుగుబాటు నాయకుడు వెంకట శివరామరాజు గెలిచే అవకాశం చాలా మెండుగానే ఉన్నదన్నది స్థానికుల నుంచి మనకు అందుతున్న సమాచారం. తెలుగుదేశం సిట్టింగ్ స్థానంలో ఆ పార్టీ ముఠాలు కీచులాడుకుంటుండడం వలన పరిస్థితులు కలిసి వస్తే ysrcp గెలిచే అవకాశం కూడా ఉంటుందంటున్నారు. అంతే తప్ప రఘురామ గెలిచే సీను మాత్రం ఏ మాత్రం కనిపించడం లేదని తెలుస్తుంది.